వినాయక మండపాలకు ఉచితంగా విద్యుత్ను అందిస్తున్నట్లు మంత్రి నారా లోకేష్ ప్రకటించడం చాలా ఆనందదాయకమని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. వినాయక చవితి పండుగను పురస్కరించుకుని పిఠాపురం మహారాజా కోట ఆవరణలో గల పార్టీ కార్యాలయంలో చవితి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అని, రైతులు వర్తకులకు మంచి జరగాలి అని విఘ్నేశ్వరుని కోరుకున్నట్లు తెలిపారు. అనంతరం శ్రీపాద శ్రీవల్లభ ఆటో యూనియన్ సభ్యుల ఆధ్వర్యంలో జరుగుతున్న ఉత్సవాలలో పాల్గొన్నారు.
వైభవంగా గణనాథుని పూజలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు ఉదయం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో వినాయకుడి పూజలు చేసాం. అదేవిధంగా దత్తుడి గుడి దగ్గర ఆటో యూనియన్ సంబంధించిన గణేష్ కూడా పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. గణేష్ మహారాజు పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి ఆ గణేష్ని కోరుకోవడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మంచి శుభవార్త, నారా లోకేష్ గారు వినాయక చవితి విగ్రహాలకి సంబంధించి కరెంటు బిల్లులు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి సందర్భంగా చవితి ఉన్న ఎన్ని రోజులు కార్యక్రమాలు ఉన్నారో అన్ని రోజులు కూడా ఎవరు కూడా ప్రభుత్వానికి కరెంటు బిల్లు కట్టవలసిన పని లేదు, ఎవరు కూడా అడగవలసిన పని లేదు, ఎవరైనా అడిగినా మా దృష్టికి తీసుకురండి. ఆ విధంగా ఏదైతే చవితి కార్యక్రమాలు ప్రజలందరూ చేసుకుంటారో ప్రభుత్వం కూడా ఫ్రీ పవర్ ఇచ్చి ఆ విధంగా సపోర్ట్ కూడా చేసిందని చెప్పి తెలియజేస్తాను.